ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే sujana chowdary పాల్గొనడం కూడా జరుగుతూ ఉంది. మరోవైపు అసలు ఏ విధంగా ఉన్నాయి సమస్యలు, ఏ విధంగా వస్తున్నాయి, వాటి యొక్క సమస్యను పరిష్కరించే దిశగా ఏ విధంగా ముందుకెళ్తున్నారు అన్న దానిపై అయితే కనుక మాట్లాడుదాం. సార్ చెప్పండి, ఈ యొక్క వారధి కార్యక్రమం ఏ విధంగా నడుస్తూ ఉంది, అసలు ఏ విధమైనటువంటి సమస్యలు వస్తూనే ఉన్నాయి, ఎంతవరకు అసలు ఈ సమస్యను పరిష్కరించారు?
అంటే ఇప్పుడే మొదలుపెట్టాం. నలుమూల నుంచి రకరకాల సమస్యలతో వస్తూ ఉన్నారు. ఇంతకుముందు అయితే ఒక సమస్య, అతను వచ్చి ఏదో హాస్పిటల్లో జాయిన్ అయ్యారట. ఆరోగ్యశ్రీలో ఉంటుందని జాయిన్ అయినాక ఆరోగ్యశ్రీ వర్తించట్లేదు, మా దగ్గర ఏమో డబ్బు లేదు అంటే పేదవాళ్ళలాగా ఉన్నారు. అలాంటి సమస్యలు ఉన్నాయి. నెమ్మదిగా ఒక వన్ బై వన్ విని సాల్వ్ చేయటం. ఇంకోటేమో తిరుపతి ఈ నందిగామ దగ్గర ఎవరో ఒక ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి 48 లక్షల రూపాయలు డబ్బు కొట్టేశారట. ఆ కేసు వచ్చింది. మన పురంధేశ్వరి గారు కూడా మాట్లాడుతున్నారు తిరుపతి ఎస్పీ గారితో. ఇప్పుడు మళ్ళీ సిఐ గారితో కావాలంటే మాట్లాడి ఎస్పీకి చెప్తాం ఇప్పుడు.
సార్, ఒక పక్క వారధి కార్యక్రమాన్ని నిర్వహిస్తూనే మరోవైపు విజయవాడ ఫ్లడ్స్, బుడమేరు ఫ్లడ్స్ కావచ్చు, కృష్ణమ్మ వరద ఉధృతికి పంజా సెంటర్ మీ నియోజకవర్గం సైతం కూడా నీట మునిగిన పరిస్థితులు, వాటన్నింటిని కూడా సహాయ చర్యలు ఏ విధంగా కొనసాగాయి?
అంటే గత 3 రోజుల నుంచి మా బృందం అంతా చేస్తూ ఉన్నారు. ఒక 2 కళ్యాణ మండపాలు తీసుకొని అక్కడ వంట అంతా చేపించి సాంబార్ అన్నమును పెరుగు అన్నం ఈ రెండు చేసి పంపించగలిగాం. మన అక్షయ పాత్ర తరఫున గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూడా చాలా సహాయ సహకారాలు జరుగుతూ ఉన్నాయి. భోజనం వరకు డెఫినెట్గా ప్రస్తుతానికైతే చాలా వరకు, అంటే చివరిలో ఇంకా కొంతమందికి ఎంత ఇలాంటప్పుడు ఎంత చేసినా ఎవరో కొంతమంది మిగిలిపోయి ఉంటారు, వాళ్ళకి అసంతృప్తి ఉండి ఉండొచ్చు. బట్ మ్యాక్సిమం మానవ సాధ్యమైనంత వరకు చేస్తున్నాం.
సార్, ఈ వరద నీటి మునగడానికి గల కారణం సీఎం చంద్రబాబు నాయుడు తన నివాసాన్ని కాపాడుకోవడం కోసం ఇటు బుడమేరు గళ్ళు కొట్టారు అంటూ కూడా ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మీరు ఏ విధంగా?
బహుశా నేను మాజీ చీఫ్ ఇంజనీర్ గారు కానీ ఎవరైనా కనుక ఎక్స్పర్ట్ చెప్పుంటే దానికి నేను ఒక ఇంజనీర్గా కామెంట్ చేసేవాడిని. కాబట్టి మాజీ ముఖ్యమంత్రి గారికి దాని మీద అవగాహన ఉండి ఉంటే అలా మాట్లాడరు. అది
సార్, ఈ బోట్లు ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్లు ఢీకొన్నటువంటి ఘటన సీఎం చంద్రబాబు నాయుడు సైతం కూడా పలు అనుమానాలకు కూడా తావిస్తున్నాయంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే దీన్ని కొంతమంది వ్యక్తులు కావాలనే ఈ ఘటన చేశారంటూ కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. దీన్ని ఏ విధంగా?
కావాలని చేశారో లేదో నాకు తెలియదు, కానీ పూర్తిగా బాధ్యత రహితంగా వాళ్ళ బోట్లని ప్రాపర్గా యాంకర్ చేయకుండా ఎక్కడో, అంటే అవన్నీ ఇసుక బోట్లలాగా ఉన్నాయి, ఇసుక ఎత్తుకెళ్ళటానికి తీసుకెళ్ళిన బోట్లలాగా ఉన్నాయి. అవి బాధ్యతగా కనుక యాంకర్ చేస్తుంటే బోట్లు ఇలా కొట్టుకురావు. అది కొట్టుకొచ్చి బ్యారేజ్ గేట్లనే ధ్వంసం చేసేసినాయి. అది కావాలని చేశారా లేదా అనే విషయం దాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తే కానీ చెప్పలేం. ఇప్పుడు నేను చెప్పలేను.
సార్, ఇది జాతీయ విపత్తుగా పరిగణించాలంటూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు కేంద్రానికి లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా బీజేపీ ఏ విధంగా స్పందించబోతా ఉంది? ఈ యొక్క జాతీయ విపత్తు నుంచి ఏపీని ఆదుకునేందుకు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు ఉండబోతాయి?
రాజకీయ పార్టీలకి అతీతంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్య ఉండే పని ఇది. జాతీయ విపత్తుగా కనుక డిక్లేర్ చేయాలంటే దానికి కొన్ని స్టాండర్డ్స్ ఉన్నాయి. ఆ స్టాండర్డ్స్లో ఫిట్ ఇన్ అయితే ఆటోమేటిక్గా సెంట్రల్ గవర్నమెంట్ జాతీయ విపత్తుగా డిక్లేర్ చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవంతో డెఫినెట్గా ఆయన అన్నీ చూసి లేఖ రాసి ఉంటారు. అది ఇంకా ఒక వారం రోజులు అయితే కానీ తెలియదు.
సార్, బుడమేరు నీటి మునగడానికి గల ప్రధానమైనటువంటి కారణంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే అక్కడ గండ్లు కట్టారు కావాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది అంటూ కూడా ఇటు చెప్తా ఉన్నారు. దీని ఏ విధంగా చెప్తా ఉంటారు? అంటే ముందస్తుగా హెచ్చరికలు జారీ చేయలేదు, ప్రజలను అప్రమత్తం చేయలేదు అంటూ కూడా చెప్తా ఉన్నారంట.
ఇప్పుడు మరి వారి దగ్గర ఏదైనా టెక్నాలజీ ఉందో లేకపోతే వాళ్ళకి ఏమైనా అస్ట్రాలజీ తెలుసో తెలియదు, కానీ యాక్సిడెంట్ అయినా ఇలాంటి విపత్తులైనా పెద్ద అంత ముందే తెలియదు. కాబట్టి ఇది ప్రకృతి వైపరీత్యం కాబట్టి జరిగింది, ఇంతకంటే చేయగలిగింది ఏం లేదు. ఫ్యూచర్లో రాకుండా ఉండటానికి కొన్ని జాగ్రత్తలు ఇప్పుడు తీసుకోవచ్చు. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆ జాగ్రత్తలు తీసుకుంటారు డెఫినెట్గా. మొన్నటిదాకా 5 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు, మరి బుడమేరుని ఎందుకు క్లియర్ చేయలేదు అనేది ప్రశ్నించవచ్చు. కానీ గతం గత, వర్తమానంలో ఏం చేయగలం, భవిష్యత్తు గురించి ఏంటి ఆలోచించగలం మాత్రం మనం చేయగలం. ఆ దిశగా మనం ముందుకెళ్తాం.
అంటే బుడమేరు ఆక్రమణ జరిగింది, ఆక్రమణలకి చాలా వరకు కూడా వైసీపీ నేతలు సహకరించారు, దీనివల్లే కూడా ఫ్లడ్ సగంగా ఉంటుంది అంటూ కూడా కొంతమంది ప్రజలు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు. దీన్ని ఏ విధంగా చెప్పాలి?
ఇది రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రజలు చెప్తా ఉన్నారు. ఇవాళ మార్నింగ్ కూడా నేను ఇందాక ఒక ఇంజనీర్ గారితో మాట్లాడాను. అది పెద్ద సమస్య. అది గత 5 సంవత్సరాల్లో వచ్చిందా గత 10 సంవత్సరాల్లో వచ్చిందా అనే విషయం మీద నేను కామెంట్ చేయలేను. డెఫినెట్గా బుడమేరు నీరు వెనక్కి తన్ని వచ్చింది అంటే కారణం ఏంటంటే ముందుకెళ్ళటానికి అవరోధాలు ఏర్పడబట్టి.
అంటే హైడ్రా, తెలంగాణలో హైడ్రా తరహా ఇక్కడ కూడా ఉంటే అనాధికారిక కట్టడాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా కూలిస్తే మాత్రం ఇటువంటి చెరు బుడమేరు లాంటి వాటిని కాపాడగలుగుతారంటూ కూడా కొంతమంది చెప్తా ఉన్నారు.
అంటే అది టెక్నికల్గా చూడాలి. హైడ్రా తెలంగాణలో హైదరాబాద్కి మాత్రమే వచ్చింది, అది తెలంగాణ కూడా మొత్తం కాదు. అలాగే ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా ఆలోచిస్తారు ఈ సమస్యను. ఎప్పుడైనా ఇప్పుడు భూకంపాలు రావచ్చు, ఇట్లాంటి సైక్లోన్లు రావచ్చు, తుఫాన్లు రావచ్చు, ఏమైనా రావచ్చు. కానీ రాకుండా ఉండటానికి మానవ తప్పిదాలు చేయకూడదు. అది చేయకుండా కరెక్ట్ చేస్తారు డెఫినెట్గా.
Thank you. ఇది బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఒక పక్క వారధి కార్యక్రమం నిర్వహిస్తూనే మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఫ్లడ్లో కూడా కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలు కూడా అందిస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కొన్ని ఏదైతే ఇంకా ఫ్యూచర్లో కూడా ఇటువంటి సంఘటనలు రాకుండా కూడా కొన్ని చర్యలు అనేది కూడా తీసుకుంటామంటూ కూడా చెప్తా ఉన్నారు. మొత్తంగా ఇటు కేంద్రం కూడా సహాయ సహకారాలు కూడా అందిస్తామంటూ కూడా ఇటు బీజేపీ ఎమ్మెల్యే sujana chowdary కూడా తెలియజేస్తా ఉన్నారు. మొత్తంగా ఇటు హైదరాబాద్లో హైడ్రా తరహా కూడా ఇటువంటి ఇక్కడ విజయవాడ ఆలోచించే పరిస్థితులు కూడా ఉంటాయంటూ కూడా చెప్తా ఉన్నారు. మొత్తంగా ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ విష్ణుతో సంతోష్, Swatantra TV, విజయవాడ బీజేపీ రాష్ట్ర కార్యాలయం నుంచి.